అందరికీ నమస్కారం అండి. మాఘపురాణంలోని 5వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుచ్చురుని కుమారుడు కౌత్సుడు అయిన అతను కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేస్తున్నప్పుడు శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకొను సమయములో ఆ ప్రాంతమునందు తిరిగే మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకేవి. అందువల్లనే అతనికి మృగశృంగుడు అని కూడా పేరు వచ్చింది. వివాహమాడు కన్య గుణములు. మృగశృంగుడు యుక్త వయసుకు వచ్చినది కనుక వివాహము చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయము మృగశృంగునితో చెప్పగా మృగశృంగుడు వారి మాటలు ఆలకించి, పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకించండి. అన్ని ఆశ్రమముల కంటే గృహాశ్రమము మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకపోవచున్నారు. దానికి కారణము ఏమనగా, ప్రతి పురుషుడు తనకి అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రము యొక్క ఫలితము సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఎలా ఉండాలి అనగా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ, రూపేషు లక్ష్మి, క్షమయా ధరిత్రి అని ఈ 6 ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసిగాను, రాజకార్యములలో భర్తకి సహకారిగా మంత్రిగాను, శయన మందిరములో రంభగాను, భోజన విషయంలో తల్లి వలెను, రూపమున లక్ష్మీదేవి వలెను, శాంతి స్వభావంతో భూదేవి వలెను స్త్రీ 6 విధములుగా వ్యవహరించాలి. అంతేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అని 4 పురుషార్థములతో మోక్షము ప్రధానమైనది. అటువంటి మోక్షము సాధించుటకు మిగిలిన 3 అవసరమైనవి. ధర్మ అర్థములను మనుష్యుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలయును. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకోవాలి. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది. గుణవంతురాలును భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురము చేసిన ఆ సంసారము స్వర్గతుల్యముగాను ఉండుటయే కాక అట్టి మనుష్యుడు ధర్మ అర్థ కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాలి అయినను విధేయతలు లేనిది ఉన్నచో ఆ భర్త నరకమున పోలిన కష్టములు అనుభవించవలసి వచ్చును. మరలా నరక కోపమునకు పోగలడు. కనుక పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనది అయినను మంచి కుటుంబంలోని కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసిన విద్యావంతురాలయ్యి దేవ బ్రాహ్మణులను పూజించునదై అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండాలి. ఈ నీతులన్నీ మనువు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. అటువంటి గుణవంతురాలకు కన్యనే ఎంచుకోవలయను. అయినా అదెటులు సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయమును తెలియజేసినాడు. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి, కుమారా, నీ మాటలు నాకెంతైనో సంతోషం కలిగినాయి. వయసులో చిన్నవాడివైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టము నెరవేరాలి. అన్నీ ఆ దేవ దయాళుడగు శ్రీమన్నారాయణుడు తీర్చగలడు. భగవంతునిపై భారము వేయము. పూర్తిగా భగవంతునిపై విశ్వాసం ఉంచుము. ఆయన్ని నమ్ముకున్నచో నీకు అనుకూలవతి అయిన భార్య లభించును అని తల్లిదండ్రులు కుమారునికి చెప్పి ప్రోత్సహించిరి. ఇది మాఘపురాణంలోని 5వ అధ్యాయము. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.